అధ్యక్షత వహించినటువంటి ఎంపీఓ మేడం గారికి మరియు ఈరోజు పదవి విరమణ పొందుతున్నటువంటి పరకాల MPDO పెద్ది ఆంజనేయులు పద్మ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పరకాల ఎంఆర్ఓ మేడం గారికి, ఏఈ మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రజానాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ శాఖల అధికారులకు, ఉద్యోగులకి మరియు పత్రికా మిత్రులకి, ముఖ్యంగా ఈ పదవి విరమణ పొందుతున్నటువంటి MPDO గారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కారం. నేను ఇక్కడికి సూపర్వైజర్గా వచ్చి 6 మంత్ అవుతున్నది. ఎప్పుడైనా కూడా ఒక ఉద్యోగి వివిధ శాఖలు అంటే MPDO head of the mandal ఎవరైనా రాగానే వెళ్ళి MPDO గారిని కలవాలి. కానీ ఫస్ట్ విజిట్ నేను పోచారం వెళ్ళాను. అక్కడ మాకు అప్పుడు స్పెషల్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. సార్ని కలిసిన తర్వాతనే వెళ్ళాలి, కానీ తొందరగా వెళ్ళాల్సి వచ్చింది. నేను అక్కడికి వెళ్ళేసరికి సారు పోచారం స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. మేము ఒక ప్రోగ్రామ్ చేద్దామని తల్లులు పిల్లలు అందరూ ఉన్నారు అక్కడ సెంటర్ దగ్గర. ఒక ఎర్ర కారు వచ్చింది అక్కడికి, ఎవరెవరు అని అనేసరికి MPDO గారు వచ్చి, అరే మనం సార్లు పిలవలేదు, మరి సార్ ఏమనుకుంటాడు ప్రోగ్రామ్కి పిలిస్తే అంటే మా అంగన్వాడీ టీచర్స్ అన్నారు, మేడం సార్ చాలా మంచోరు, అసలు చాలా సపోర్ట్ చేస్తారు మాకు ఇక్కడ, సార్ వస్తారు మేడం అని సార్ వచ్చారు. వచ్చుకుంటూనే సార్ అక్కడ చూసిన తర్వాత ఎక్కడైనా ఉద్యోగం అంటే హయ్యర్ ఆఫీసరే కొందరికి తెలుసు, కానీ అక్కడి లాభోక్తులకి మా పిల్లలకు కూడా తెలుసు సార్.
గ్రూపులు అని చెప్పేసి మార్నింగే డిస్కషన్ చేసుకోవడం జరిగింది కదా. కాబట్టి అన్ని విషయాల్లో మరొక విషయం ఏంటంటే మా ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్లో మేము ఇక్కడ రావడం జరిగింది. దాదాపు సుమారు 6 సంవత్సరాలు మేము వరంగల్ నుంచి అంటే ఇంటి దగ్గర వదిలేసి 120 కిలోమీటర్లు 150 కిలోమీటర్లు దూరం వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ మా మిత్రులు కొంతమంది మళ్ళీ ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ మళ్ళీ బదిలీకి మళ్ళీ సేమ్ ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పినప్పుడు మేము ముఖ్యంగా వరంగల్ వాళ్ళమే చాలా భూపాలపల్లిలో దూరం వెళ్ళడం జరిగింది. అన్నగారిని అడిగేది ఉండే మేము ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని డిస్కషన్ చేసుకొని.
38 సంవత్సరాలుగా మరి జూనియర్ అసిస్టెంట్గా నియమింపబడిన నేను మరి మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా మరి పరకాల్లో మరి ఎన్నో హోదాల్లో పనిచేసి చాలా సక్సెస్ఫుల్గా 38 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి మరి ఈరోజు పదవి విరమణ కావడం జరిగింది. ఈ 38 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యోగ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సంతోషాలు, ఎన్నో సంఘటనలు అన్నీ కూడా మరి మిళితమై ఉన్నాయి. మరి 38 సంవత్సరాలలో మరి నేను ఎక్కడ పనిచేసినా కూడా ప్రభుత్వ ఉద్యోగుల సహకారం, అలాగే ప్రజాప్రతినిధుల సహకారం మరియు పత్రికా విలేకరుల సహకారం, అందరి సహకారంతో కూడా నేను ఎక్కడ పనిచేసినా మరి చాలా సక్సెస్ఫుల్ గా పనిచేశానని నేను అనుకుంటున్నాను. సరే, కొన్ని సంఘటనలు దురదృష్ట సంఘటనలు కూడా జరుగుతుంటాయి. అందులో నాకు కూడా కొన్ని ప్రజాప్రతినిధుల వల్ల నాకు కూడా కొంత నష్టం జరిగింది. అయినప్పటికీ నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా సర్వీస్ నుంచి బయటపడడం జరిగింది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా 37 సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది. మరి ఈ సుదీర్ఘ అనుభవంలో మరి ముఖ్యంగా నాకు ప్రత్యేకంగా మా శ్రీమతి గారు పూర్తి సహకారం అందించడం వల్లే నేను ఇంత సుదీర్ఘమైన సర్వీస్ను విజయవంతంగా పూర్తి చేశాను. మరి నాకు తగ్గట్టుగా మా భార్యతో పాటుగా మరి మా పిల్లలు కూడా, ముగ్గురు పిల్లలు, ముగ్గురు కోడళ్ళు, మరి మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా మంచి సాన్నిహిత్యంగా వండుకుంటూ మరి నా అభ్యున్నతి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేశారు. మరి అలాగే మరి నా సహ ఉద్యోగులు, అంటే నేను సబార్డినేట్స్ అని అనను, కానీ అందరం కలిసి పనిచేశాం. అటెండర్ నుంచి మొదలు పెడితే ఆఫీసర్ వరకు అందరూ కూడా నాకు పూర్తి సహకారం ఇచ్చారు. మరి వారందరికీ కూడా నేను నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమం చేద్దాం సార్, రండి సార్, మీకు అవకాశం లేకపోతే మా ఒకసారి మొన్న ఎవరు లేకపోతే మా ఆఫీస్కి రండి సార్, మా సిబ్బందిని ఇస్తాము, మీ కార్యక్రమాన్ని నిర్వహించుకోండి సార్ అని కూడా మాకు పుషప్ చేసి మా కార్యక్రమాలకు కూడా చేదోడు వాడుగా ఉన్నటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, నిజంగా గొప్ప వ్యక్తి సార్. ఉద్యోగ విరమణ అనేది ప్రతి ఉద్యోగస్తునికి కూడా కంపల్సరీ. మనస్సు రూపైనా కానీ మాటల రూపైనా కానీ సార్ ఇంకా యంగ్గానే ఉన్నాడు. ఎందుకంటే తన ఆలోచనలు ఆ విధంగా ఉన్నాయి. ఇతరులకు హెల్పింగ్ నేచర్, ఇతరులకు సలహాలు ఇచ్చేటువంటి నేచర్ సార్ దగ్గర బాగా ఉంది. కాబట్టి మరొకసారి సమాజంలో తెలియజేస్తూ ముగిస్తున్నా. దయచేసి ఈరోజు వివాహ కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మా మిత్రులు చాలా మంది.
బ్రేక్ వేసేవాళ్ళు అనమాట నా స్పీడ్కి. మేడం ఇది ఇలా ఉంటుంది, అది అలా ఉంటుంది అని ఒక తండ్రిగా నాకు చెప్పేవాళ్ళు. సారు నేను 1 ఇయర్ నుండి కోఆర్డినేషన్స్తో వర్క్ విషయంలో కానీ, ప్రజాప్రతినిధుల విషయంలో కానీ, ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలలో కానీ, కలెక్టర్ మేడం ప్రోగ్రాంలో కానీ, కలెక్టర్ మేడం ప్రోగ్రాంలో కొన్నిసార్లు టెన్షన్ పడేదాన్ని నేను. సార్ బయట తీసుకొచ్చి మేడం ఇలా ఉంటుంది, వాళ్ళు వస్తారు, ఇలా చూస్తారు, పోతారు, మీరు టెన్షన్ పడకండి అని నాకు వెనకాల బ్యాక్ బోన్ లాగా ఉన్నారు. రేపటి నుండి కొంచెం నాకు రైట్ హ్యాండ్ ఫీలింగ్ ఉంది సార్ వెళ్తుంటే. బట్ వచ్చిన వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుని సక్సెస్ అవుతామని, ఏమైనా డౌట్లు ఉన్నా మళ్ళీ కాల్ చేస్తారని, అందుబాటులో ఉండాలని, మీ పాపలాగా అనుకొని మాకు ఆల్వేస్ మీ సహకారం ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam. మీరు ఎక్కువ సమయం
అలవాట్లు, క్వాలిటీస్ చాలా బాగా ఇచ్చారు. సో చాలామంది మాట్లాడారు. నెక్స్ట్ ఏంటి కదా నిజంగా మాకు, ఎందుకంటే ఉదయం అయ్యే ఫోన్ కాల్స్ చేస్తాం, నాన్న సార్ ఇదేమైంది అదేమైంది ఆ సేవ ఇవి అవన్నీ మాకు తెలియదు, బట్ మాకు అర్థమవుతుంది ఎక్కడో ఏదో ప్రాబ్లం ఉంది, నాన్నకు కాల్ చేస్తారు, వాళ్ళు చెప్తారు. అలా కంటిన్యూస్ మార్నింగ్ 7 to continuous మా నాన్న కాల్లోనే ఉంటారు. సో రేపటి నుంచి ఏంటి మా నాన్న, సో మార్నింగ్ కాల్స్ వస్తాయా రావా, ఒకవేళ రాకపోతే ఎలా మా నాన్న? సో సీఎం ప్రోగ్రామ్ అంటారు, ఎలక్షన్స్ అంటారు, ఇందిరమ్మ ఇల్లు అంటారు, అవన్నీ మాకేంటో తెలియదు. బట్ రేపు ఏంటి మా నాన్న, సో దాని గురించి మేము కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం నెక్స్ట్ ఏం చేస్తారని. ఎందుకంటే సో మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మా నాన్నకి సమాజ సేవ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే.